Hi, hello, welcome to TFC news channel. ఏపీలో గత వైసీపీ పాలన నుంచి తాజా అసెంబ్లీ ఎన్నికల వరకు పవన్ కళ్యాణ్పై సీఎంగా ఉన్న వైఎస్ జగన్ తీవ్ర విమర్శలు చేసేవారు. జగన్ విమర్శలు చూసి ఆయన కేబినెట్లోని కాపు మంత్రులు కూడా సీఎంను ప్రసన్నం చేసుకునేందుకు ఆయన కంటే ఎక్కువగా పవన్పై విమర్శలు గుప్పించేవారు. చివరకు పవన్ను తిట్టిన మంత్రులంతా ఓటమి పాలయ్యారు. అంతేకాదు, గతంలో వైసీపీకి అండగా నిలిచిన కాపు ఓటు బ్యాంకు కూడా పవన్ ప్రభావంతో ఆ పార్టీకి పూర్తిగా దూరమైంది. దీంతో జగన్ కూడా రూటు మార్చినట్లు తెలుస్తోంది. తాజాగా పిఠాపురంలో ఏలేరు వరద ప్రాంతాల పరిశీలనకు వెళ్లిన వైఎస్ జగన్ స్థానిక ఎమ్మెల్యే అయిన పవన్ కళ్యాణ్ను విమర్శించే సాహసం చేయలేదు. ఏలేరు వరదలకు చంద్రబాబే కారణమంటూ తీవ్ర విమర్శలు చేసిన జగన్ పవన్ను మాత్రం పల్లెత్తు మాట అనలేదు. దీంతో ఎప్పుడు పవన్ పై దత్తపుత్రుడు మూడు పెళ్లిళ్లంటూ విరుచుకుపడే జగన్ ఈసారి మాత్రం ఆయన గురించి మాట్లాడేందుకు ఎందుకు ఆసక్తి చూపలేదన్న చర్చ జరుగుతోంది. అయితే పవన్ గురించి జగన్ ఒక్క మాట మాత్రం అన్నారు. ఆయన ఆర్టిస్ట్ కానీ చంద్రబాబు డ్రామా ఆర్టిస్ట్ అన్నారు. దీంతో జగన్ వ్యూహాత్మకంగానే పవన్ను ఇగ్నోర్ చేశారా అన్న చర్చ జరుగుతోంది. వాస్తవానికి జగన్ పిఠాపురం వెళ్లారంటే ఖచ్చితంగా పవన్ను టార్గెట్ చేస్తారని అంతా భావించారు. జనసేన నేతలు కూడా అందుకు ప్రిపేర్ అయిపోయారు. కానీ జగన్ పవన్ను తిట్టకుండా కేవలం చంద్రబాబునే టార్గెట్ చేసి వెళ్లిపోవడంతో ఏం చేయాలో తెలియక అవే కౌంటర్లు వేసేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురంలో pawan kalyan బరిలోకి దిగడంతో ఆయన్ను టార్గెట్ చేసేందుకు కాపు నేత ముద్రగడ పద్మనాభంతో పాటు ఇతర నేతల్ని కూడా జగన్ ప్రయోగించారు. కానీ అవన్నీ విఫలం కావడంతో పాటు కాపుల్ని టార్గెట్ చేస్తున్నారన్న విమర్శలు కూడా వచ్చాయి. ఇదే ఎన్నికల్లో వైసీపీని ముంచిందని జగన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే ఈసారి ఏలేరు వరదల పరిశీలన పేరుతో పిఠాపురానికి వచ్చిన పవన్ గురించి మాట్లాడకుండా జాగ్రత్త పడ్డారన్న ప్రచారం జరుగుతోంది. ఏపీలో గత వైసీపీ పాలన నుంచి తాజా అసెంబ్లీ ఎన్నికల వరకు పవన్ కళ్యాణ్పై సీఎంగా ఉన్న వైఎస్ జగన్ తీవ్ర విమర్శలు చేసేవారు. జగన్ విమర్శలు చూసి ఆయన కేబినెట్లోని కాపు మంత్రులు కూడా సీఎంను ప్రసన్నం చేసుకునేందుకు ఆయన కంటే ఎక్కువగా పవన్పై విమర్శలు గుప్పించేవారు. చివరకు పవన్ను తిట్టిన మంత్రులంతా ఓటమి పాలయ్యారు. అంతేకాదు, గతంలో వైసీపీకి అండగా నిలిచిన కాపు ఓటు బ్యాంకు కూడా పవన్ ప్రభావంతో ఆ పార్టీకి పూర్తిగా దూరమైంది. దీంతో జగన్ కూడా రూటు మార్చినట్లు తెలుస్తోంది. తాజాగా పిఠాపురంలో ఏలేరు వరద ప్రాంతాల పరిశీలనకు వెళ్లిన వైఎస్ జగన్ స్థానిక ఎమ్మెల్యే అయిన పవన్ కళ్యాణ్ను విమర్శించే సాహసం చేయలేదు. ఏలేరు వరదలకు చంద్రబాబే కారణమంటూ తీవ్ర విమర్శలు చేసిన జగన్ పవన్ను మాత్రం పల్లెత్తు మాట అనలేదు. దీంతో ఎప్పుడు పవన్ పై దత్తపుత్రుడు మూడు పెళ్లిళ్లంటూ విరుచుకుపడే జగన్ ఈసారి మాత్రం ఆయన గురించి మాట్లాడేందుకు ఎందుకు ఆసక్తి చూపలేదన్న చర్చ జరుగుతోంది. అయితే పవన్ గురించి జగన్ ఒక్క మాట మాత్రం అన్నారు. ఆయన ఆర్టిస్ట్ కానీ చంద్రబాబు డ్రామా ఆర్టిస్ట్ అన్నారు. దీంతో జగన్ వ్యూహాత్మకంగానే పవన్ను ఇగ్నోర్ చేశారా అన్న చర్చ జరుగుతోంది. వాస్తవానికి జగన్ పిఠాపురం వెళ్లారంటే ఖచ్చితంగా పవన్ను టార్గెట్ చేస్తారని అంతా భావించారు.
జనసేన నేతలు కూడా అందుకు ప్రిపేర్ అయిపోయారు. కానీ జగన్ పవన్ను తిట్టకుండా కేవలం చంద్రబాబునే టార్గెట్ చేసి వెళ్లిపోవడంతో ఏం చేయాలో తెలియక అవే కౌంటర్లు వేసేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురంలో pawan kalyan బరిలోకి దిగడంతో ఆయన్ను టార్గెట్ చేసేందుకు కాపు నేత ముద్రగడ పద్మనాభంతో పాటు ఇతర నేతల్ని కూడా జగన్ ప్రయోగించారు. కానీ అవన్నీ విఫలం కావడంతో పాటు కాపుల్ని టార్గెట్ చేస్తున్నారన్న విమర్శలు కూడా వచ్చాయి. ఇదే ఎన్నికల్లో వైసీపీని ముంచిందని జగన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే ఈసారి ఏలేరు వరదల పరిశీలన పేరుతో పిఠాపురానికి వచ్చిన పవన్ గురించి మాట్లాడకుండా జాగ్రత్త పడ్డారన్న ప్రచారం జరుగుతోంది.